ఇంద్రియాన్ని నిగ్రహించాలంటే ప్రాక్టీస్ ద్వారా వస్తుంది, అయినా కూడా అభ్యాసంతో వస్తుంది. అభ్యాసం ఎలాగ చేయాలి అనేటటువంటిది ఈ శ్లోకం 13వ శ్లోకం తీసుకోండి చక్కగా. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వసి నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే అంటే ఏమిటి? నీ మనసుని, మనసు అంటే కనపడుతుందండి ఎవరికైనా? అదొక ఆర్గన, మనకి కన్నులాగా చెవులాగా కనపడదు. కానీ కనపడకుండా కనపడే వాటి చేత ఇంద్రియాల చేత పనిచేయించేటటువంటి అజ్ఞాత శక్తి నీ మనస్సే. ఒక ఆయన అడిగాడు, మనస్సుని ఇంకా డిఫైన్ చేయండి అన్నారు వివేకానందని. ఆయన అందుకే విశ్వగురువు వివేకానంద. ఆయన ఏం చెప్పారంటే, నీ ఆలోచనలే నీ మనస్సు పొమ్మన్నాడు. ఏమన్నాడు? Your thoughts are your mind. Thoughts అనేకం వస్తుంటాయి, దాన్ని కంట్రోల్ చేయడం ఎలా చేయాలి అని అంటే, నీ మనసుని శరీరం అనేటటువంటి నవద్వారే పురే దేహి అన్నాడు. నీ శరీరాన్ని ఒక పురంతో చెప్తున్నాడు భగవద్గీతలో. ఎంత బాగా చెప్తున్నాడు చూడండి. దీనికి ఎన్ని గేట్స్ ఉన్నాయి? 9 గేట్స్ ఉన్నాయంట. నవద్వారే పురే దేహి, నీ దేహంలో 9 గేట్లు ఉన్నాయి. నువ్వు దేహం కాదు, గేట్లు కాదు, అది గుర్తుపెట్టుకో. ఈ దేహంలో ఉండేటటువంటి అలాగ జ్యోతిలాగా ప్రకాశిస్తున్నటువంటి ఆత్మస్వరూపుడివి అని చెప్తున్నారు అన్నమాట. అవి ఎలాగొస్తుంది అని అంటే, సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే. సన్యాసము అంటే వదిలేయడం, అంటే మనస్సు ద్వారా ఇంద్రియాల్ని ప్రేరేపించడం అనేటటువంటిది నువ్వు వదలడం మొదలు పెడితే నీకేమవుతుంది? ఈ 9 ద్వారాలు ఉన్నటువంటి ఈ పురములో ఉండేటటువంటిది ఆ మానసికంగా త్యజించినట్టయితే ఆ సచ్చిదానంద పరమాత్మని నీవు దర్శించగలవు. దర్శించిన వాళ్ళు ఉన్నారు. శ్రీరామకృష్ణ పరమహంస దర్శించారు, రమణ మహర్షి గారు దర్శించారు. దర్శించిన వాళ్ళని ఏమన్నారంటే దార్శనికులు అన్నారు. ఏమన్నారండి? దార్శనికులు వాళ్ళు.